సత్తుపల్లి నియోజకవర్గంలో భారీ వర్షం కురిసింది. బేతుపల్లి చెరువు, లంకసాగర్ ప్రాజెక్టుకు తామర చెరువు, వైశకాంత చెరువులకు భారీగా వరద నీరు చేరుతుంది. దీంతో ఆయా చెరువులు జలకలను సంతరించుకున్నాయి. పంట పొలాల్లోకి వర్షపు నీరు చేరింది. ఈ క్రమంలో వందల ఎకరాల్లో పంట నీట మునిగింది. మరో 2 రోజులు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు.
ఈ ప్రాజెక్టు మనకి 1968లో కట్టారు. ఇప్పటికి నేటికి దగ్గర దగ్గర మనకి 52 సంవత్సరాలు పూర్తయింది. ఈ ప్రాజెక్ట్ యొక్క కెపాసిటీ 0.664 TMC. Present గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు గాను నిన్న రాత్ర మన ప్రాజెక్ట్ నిండింది రాత్రి నిండింది. ప్రస్తుతం 16 అడుగుల 10 అంగుళాల నీరు పారుతుంది. ఇన్ఫ్లోస్ వచ్చేసి 1307 క్యూసెక్లు ఉన్నాయి. ఈ ఇన్ఫ్లోస్ వచ్చినట్టు వచ్చినట్టుగా కిందకి వెళ్తుంది. ఈ ప్రాజెక్ట్ కింద 7,350 ఎకరాలకు సాగు అవుతుందని చెప్పారు కదా, ఇది పెనుబల్లి మండలంలోను మరియు వేంసూరు మండలంలోనూ అవుతున్నాయి. ఈ వచ్చిన వరద నీరు వల్ల పెనుబల్లి మండలానికి కానీ వేంసూరు మండలానికి ఎటువంటి ఆటంకం జరగట్లేదు. మా ఇరిగేషన్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అనుక్షణం ఈ ఇన్ఫ్లోస్ అంతా మానిటరింగ్ చేస్తూ ఉన్నాము. ఈ ఇన్ఫ్లోస్ ఇప్పుడు ప్రజెంట్ ఇంకొంచెం పెరిగే అవకాశం ఉన్నది. నిన్న ప్రజెంట్ తగ్గే ప్రకారం చూస్తుంటే ఎంత వచ్చినా సరే ఇబ్బంది లేదండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. మేము ప్రతి అనుక్షణం అనుక్షణం మేము అంతా పర్యవేక్షణ.